ప్లీజ్ రా, నన్ను ఎలాగో చంపేస్తున్నారు కదా, చనిపోయే ముందు అసలు నన్ను ఎవరు చంపమన్నారు చెప్పండి.
ఆహా, అలా చెప్పకూడదు.
నేను ఎవ్వరికీ ఏ అన్యాయం చేయలేదు కదా, నాకు శత్రువులు కూడా ఎవరు లేరు. నన్ను చంపడం వల్ల ఎవరికి ఉపయోగం ఉంది? అది కూడా పది లక్షలిచ్చి నన్ను చంపించేంత చెడు నేను ఎవ్వరికీ చేయలేదు. మీరేదో పొరపాటు పడ్డారు. ప్లీజ్ నన్ను వదిలేయండిరా. నాకు నాకు భార్య పిల్లలున్నారా. నేను లేకుంటే నా భార్య పిల్లలు దిక్కులేని వాళ్ళు అయిపోతారు. నన్ను వదిలిపెట్టండి రా, ప్లీజ్ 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 రా, నన్ను వదిలిపెట్టండి రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా.